చాలా మంది డబ్బు సంపాదించాలని ఉరుకులు పరుగులు పెడుతూ ఉంటారు కదా. కానీ ఈ మూడు మార్గాల్లో సంపాదించినటువంటి డబ్బు పొర్రపాటును కూడా ఎక్కువ కాలం నిలబడదు, ఖచ్చితంగా నిలబడదు. ఆ మూడు మార్గాలు ఏంటో తెలుసా? నెంబర్ వన్, మీరు లంచాలు తీసుకోవటం కానీ, అబద్ధాలు చెప్పటం కానీ, ఇలాంటివి చేసి సంపాదిస్తారు చూసారా. మీరు ఎంత మీ పిల్లలు భార్య కోసం సంపాదించినా అది ఆ మార్గంలో వస్తే మాత్రం పొరపాటును కూడా డబ్బు నిలబడదు. ఇక నెంబర్ టూ, మోసాలు చేసి సంపాదించినటువంటి డబ్బు. ఈ మోసాలు చేసి సంపాదించిన డబ్బు మోసం బయటపడే వరకు బాగానే ఉంటుంది. మోసం ఏదో ఒక రోజు ఖచ్చితంగా బయటపడుతుంది. ఆ బయటపడ్డ రోజు ఈ డబ్బుతో పాటు మీకున్న విలువ, గౌరవం కూడా పోతుంది. ఇక నెంబర్ త్రీ, ఇదేంటంటే ఎప్పుడూ కూడా దొంగతనాలు చేసి సంపాదిస్తారు చూసారా డబ్బులు. ఆ డబ్బులు మీ దగ్గర పొర్రపాటును కూడా నిలబడవు. తలను తన్నేవాడు ఉంటే వాడు తల తన్నేవాడు కూడా ఉంటాడంట, తాడిని తన్నేవాడు ఉంటే వాడు తల తన్నేవాడు ఉంటాడు అంటారు చూసారు సామెత. అలాగనే మీరు ఇక్కడ దొంగతనం చేస్తే అది ఏదో ఒక రూపంలో మీ దగ్గర నుంచి దొంగిలించే అతను కూడా ఉంటాడు. దానితో పాటు ఈ సమాజంలో మీకు మర్యాద, గౌరవం, ముఖ్యంగా నమ్మకం అనేది పోతుంది. కాబట్టి ఈ మూడు మార్గాల్లో సంపాదించిన డబ్బు ఎప్పటికీ నిలబడదు. అలాంటి సంపాదన మీరు ఆశ పడకండి. కొంచెం లేట్ అయినా నీతిగా, నిజాయితీగా సంపాదించండి. ఓకేనా?